తెలుసా? వాడిపోయి రాలక ముందే, ఎత్తి పారవేయక ముందే, వాడిపోయి రాలక ముందే, ఎత్తి పారవేయక ముందే, పాపాలు విడువు నేస్తమా, ఆ ప్రభుని చేరు మిత్రమా, పాపాలు విడువు నేస్తమా, ఓ ప్రభుని చేరు మిత్రమా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ఈ సాయంకాల సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మీకు చెప్పాలని మీ మధ్యకు వచ్చి ఉన్నాం. శ్రద్ధతో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ఆలకిస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుని వాక్యం తెలియచేస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడిచ్చు మహిమను పొందలేకపోతున్నారంట. దేవుని వాక్యం తెలియచేస్తుంది, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతుంది. ఏ ఒక్కడు నీతివంతుడు లేడు, అందరూ కూడా పాపులు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. జన్మ కర్మ అందరూ కూడా పాపులే. అందుకని ఈ పాపులను ప్రేమించుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితము ఈ లోకమును, లోకములో ఉన్న ప్రజలను ప్రేమించి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించిన వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు ఈ లోకానికంటే, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చారు. ఎందుకు వచ్చి ఉన్నారంటే ఆయన పాపులను రక్షించడానికి వచ్చి ఉన్నారు. ఆయన పేరే యేసు. యేసు అంటే రక్షకుడు. ఎవరికి రక్షకుడు అంటే పాపులకు రక్షకుడు. పాపులను విమోచించడానికి వచ్చాడు. చూడండి ప్రియమైన వారలారా, యేసు క్రీస్తు ప్రభువారు ప్రతి వారిని ప్రేమిస్తున్నారు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, ఏ భేదము లేదు, యేసు క్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఏ నామమున రక్షణ లేదు, కానీ ఆకాశము క్రింద ఉన్న ఇయ్యబడిన ఏ నామంలో రక్షణ లేదు, కానీ కేవలం ప్రభు అయిన యేసు క్రీస్తు నామములోనే రక్షణ ఉందని ప్రభు పేర తెలియచేస్తున్నాను. చూడండి, ఒక చిన్న పిల్లగాడికి ఒక చిన్న పక్షి దొరికిందంట. ఆ పక్షి చిలుక దొరికిందంట. ఆ పిల్లగాడు చిన్న పిల్లగాడు కాబట్టి ఆ చిలుక దొరికినప్పుడు ఆ చిలుకను ఒక చిన్న పినీసు పెట్టి కుచ్చుతా ఉన్నాడు.
ఆ పినిస్ పెట్టి కుచ్చుతా ఉన్నప్పుడు ఆ చిలక వేదన పడతా ఉంది, భారం పడతా ఉంది, నొప్పి పుడుతూ ఆ చిలక ఎంతో వేదన చెందుతుంది. అటుగా ఒక పెద్ద ఆయనను చూస్తున్నాడు. అరే అది చిలకరా, దాన్ని నువ్వు పొడవకూడదు, దాన్ని చాలా చాలా చక్కగా నునపాలి, దాన్ని చాలా అందంగా చూసుకోవాలి, దాన్ని పంజరంలో పెట్టుకోవాలి, దాన్ని జాగ్రత్త చూసుకోవాలంటే వాడంటాడు, నీకేం పని, నా ఇష్టం, ఈ చిలుకను నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానని ఆ పినిస్ తీసుకొని ఆ చిలకను ఒకటే పొడుస్తున్నాడంట. దానికి ఉన్న అందమైన ఈకలను పీకుతా ఉన్నాడంట. పీకుతా ఉన్నప్పుడు ఆ చిలకలో నుంచి రక్తం వస్తా ఉన్నప్పుడు, ఆ పీకలు పీకుతా ఉన్నప్పుడు ఆ చిలుక ఎంతో వేదన పడుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన వెళ్ళి, అరే ఈ చిలుకను విడిచిపెట్టరా బాబు, ఈ చిలుకను విడిచిపెడితే నీకేం కావాలంటే ఆ చిన్నవాడు అంటాడు, నాకు డబ్బులు ఇస్తే చాలు, నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు లెక్క చూడకుండా, నీ పర్సులో ఉన్న డబ్బులు లెక్క చూడకుండా నీవు గనక నాకు డబ్బులు ఇస్తే ఈ చిలకను నీకు ఇస్తానంటే ఆ పెద్ద ఆయన సరేలే అని చెప్పేసి ఏం చేయలేక తన పర్సులో ఉన్న డబ్బులన్నీ తీసేసి ఆ పిల్లగాడికి ఇచ్చేసాడంట. ఆ పిల్లగాడికి ఇచ్చేసినప్పుడు ఆ చిలక ఆ పిల్లగాడి నుండి ఆ పెద్ద ఆయన చేతికి వెళ్ళింది. అప్పుడు ఆ పెద్ద ఆయన చెబుతున్నాడు, నీ కోసం నేను ఎంతో వెలవిచ్చి కొన్నాను కాబట్టి ఇక నువ్వు ప్రశాంతంగా ఎగిరిపో అని చెప్పేసి, నీకు రక్తం కారదని చెప్పేసి ఆ పెద్ద ఆయన ఆ చిలకను వదిలేశాడంట. అప్పుడు అది ఎగురుకుంటా వెళ్ళిపోయింది. ఈ మాటలు నేను ఎందుకు చెబుతున్నా అంటే, పాపికి మరణము నుండి విడుదల కలగటానికి వెలపెట్టాలి. మనం చేసిన ప్రతి పాపమునకు, మనం చేసే ప్రతి తప్పుకు ఈ లోకంలో మనల్ని శిక్షించటానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. అంటే మనిషి చేసిన ప్రతి పాపానికి శిక్ష పడుతుంది. అయితే వెల చెల్లించకుండా ఏ పాపము పోదు ప్రియమైన వాళ్ళరా. వెల చెల్లించటానికి, పాపుల కొరకు ప్రాణం పెట్టటానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. 2000 సంవత్సరాల క్రితము ఆయన కన్య మరియ గర్భము ద్వారా జన్మించున్నారు. 33.5 సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించి ఉన్నారు. తన దగ్గరికి రోగాలతో వచ్చిన వారిని ఆయన స్వస్థపరిచారు. ఆయన దగ్గరకు దురాత్మల ద్వారా వచ్చిన వారిని దెయ్యాల నుండి ఆయన వెళ్ళగొట్టారు. చనిపోయిన వచ్చిన వారిని ఆయన బ్రతికించున్నారు. యేసు క్రీస్తు ప్రభువారు ఎన్నో అద్భుతాలు చేశారు. యేసు క్రీస్తు ప్రభువారు ఒక మాట అంటున్నారు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేనంటున్నారు. యేసు క్రీస్తు ప్రభువారు ప్రియమైన వాళ్ళరా, ఆయన ప్రేమించి ఆయన నామములో విశ్వసించిన వారు ప్రతి ఒక్కరిని, తన యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క రాత్రికాల సమయంలో మీకు విలువ చెల్లించటానికి చూడండి, మనం కొంత అమౌంట్ ను చెల్లిస్తున్నాం. తప్పు చేసినప్పుడు మనం జమీందారులు పెట్టుకొని చూడండి కోర్టులో బెయిల్ తెచ్చుకొని బయటకు వస్తున్నాం. అలాగే మన పాప శిక్షను ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు తన భుజముల పైన పెట్టాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, పరిశుద్ధులను, నీతివంతులను పిలువుటకు నేను రాలేదు, పాపులను పిలువటానికి వచ్చినాను. నేను ఆరోగ్యము గల వారికి కొరకు రాలేదు, నేను బలహీనుల కొరకు వచ్చాను, పాపుల కొరకు వచ్చాను, పాపుల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాను, పాపులను పరిశుద్ధులుగా చేయటానికి వచ్చాను చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచి ఉన్నాడు. పాపులను రక్షించడానికి పరమ దేవుడి లోకానికి వచ్చి ఆయన చనిపోయి తిరిగి లేచి మూడో దినాన పరలోకానికి ఆరోహణమై ఉన్నాడు. ఆయన అతి త్వరలో రానై ఉన్నాడు. అయితే మనం చేసిన ప్రతి పాపానికి మనకు శిక్ష పడుతుంది. ఈ శిక్ష నుండి మనల్ని విడిపించటానికి యేసు క్రీస్తు అనే గొర్రెపిల్ల రక్తం, అమూల్యమైన రక్తం, నిర్దోషమైన రక్తం. దేవుళ్ళో ఏ పాపం లేదు. ఆయన దగ్గరకు వచ్చి నా పాపాలు క్షమించు ప్రభువా, నేను పాపిని, నాకు రక్షణ దయచే, నా నోటి ద్వారా నా హృదయమందు నేను నిన్ను విశ్వసిస్తున్నాను ప్రభు అని ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటారో దేవుడు వారికి నిత్య జీవం ఇస్తాడు. నీవు నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాం? నరకానికి వెళ్ళాలా లేకపోతే పరలోకానికి వెళ్ళాలల్లా? మనం పరలోకానికి వెళ్ళాలంటే పరలోకానికి ఒకే ఒక మార్గం తెరవబడి ఉన్నది. అది కేవలం ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మాత్రమే. నేను పాపులను పిలవచ్చునన్న దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు నా కొరకు సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు, సజీవుడైన దేవుడు, నిన్న నేడు ఏకరీతిమైన దేవుడు, దేవునికి నీకును నాకును మధ్యవర్తిగా ఆయన పరలోక రాజ్యానికి వారధిగా ఉన్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరికి పరలోక రాజ్యం లేదు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఎవరైతే యేసు క్రీస్తు ప్రభునందు విశ్వసిస్తారో, నోటితో తమ పాపాలు ఒప్పుకుంటారో, యేసే రక్షకుడని యేసు క్రీస్తు ప్రభును తమ ఇంటిలోనికి తన హృదయంలోనికి ఆహ్వానిస్తారో దేవుడు తప్పక మీ జీవితాలను బాగు చేస్తాడు. ఆయనతో కూడా మీరు పరలోకంలో యుగయుగాలు జీవిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్టయితే మీ కొరకు మేము ఉచితంగా ప్రార్థన చేస్తాం. ఎలాంటి డబ్బులు తీసుకోం. బలహీనతలో ఉన్నా, అప్పుల్లో ఉన్నా, బిడ్డల చదువుల్లో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా ఉచితంగానే మాత్రం ప్రార్థన చేయడం జరుగుతుంది. చిన్న ప్రార్థన మీ కొరకు, మీ ప్రాంతం కొరకు మేము ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా, ఈ ప్రాంతాన్ని ప్రేమించి తండ్రి మీ రక్షణ సువార్త సందేశాన్ని అందించడానికి మీరు కృప చూపినందుకు దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వారిని, ఉద్యోగాలు చేసుకునే వారిని, కష్టపడి పని చేసుకునే వారిని ప్రభా మీరు ఆశీర్వదించండి. ఎవరైనా అప్పుల బాధల్లో ఉంటే ప్రభా విడిపించండి. వ్యాపారాల నష్టాలు కలిగి ఉంటే విడిపించండి. అయా బిడ్డల చదువుల్లో తోడే ఉండండి నాయన. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. కుటుంబాల్లో శాంతి, సమాధానం, ఆరోగ్యము, ఐశ్వర్యము ఈ ప్రాంత ప్రజలకు నీ నామములో అనుగ్రహిస్తారని యేసు నామములో ప్రార్థన తండ్రి, ఆమేన్.